Hyderabadలో మీకు ప్రాపర్టీ ఉండి మీరు వేరే డిస్టిక్లో కానీ, వేరే స్టేట్లో కానీ, లేదా దేశం బయట ఉంటున్నారా? లేక మీరు రిటైర్డ్ అయ్యి మీ ప్రాపర్టీ చూసుకోలేకపోతున్నారా? లేదా మీ ప్రాపర్టీ ఎవరు చూసుకుంటారన్న ఆలోచన మీకు వస్తుందా? టెనెంట్ రెంట్ టైంకి ఇవ్వకపోవడము, ప్రాపర్టీ మెయింటెనెన్స్ ప్రాపర్లీ జరగకపోవడము, ఖాళీగా ఉన్న ప్రాపర్టీ దెబ్బతిని ప్రమాదంలో ఉందా? డాక్యుమెంటేషన్ అండ్ లీగల్ ఇష్యూస్ మీకు చూసుకోవడం ఇబ్బందికరంగా ఉందా? ఇలాంటి సమస్యలు మీకు ఉన్నట్టయితే మేము D K Property Management and Services Hyderabadలో complete property management services అందిస్తున్నాము. దీంట్లో tenant search and screening, rent collection, regular property inspection with photos and videos, maintenance and repairs, legal documentation support. మీరు ఎక్కడ ఉన్నా Hyderabadలో మీ ట్రస్ట్ వర్తి పార్ట్నర్. టైంకి రెంట్ మీ అకౌంట్లో, property always safe and maintain, hassle free ownership, peace of mind, exclusive Hyderabad focus. Me property గురించి ఆందోళన వద్దు, మీ ప్రాపర్టీని మేం చూసుకుంటాం. ఇప్పుడే మమ్మల్ని సంప్రదించండి.